4 సైజ్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది. ఆనందపురం ఇది. ఆనందపురం దగ్గర నేషనల్ హైవే నుంచి 1 km below వస్తుందండి. North east corner for sale అండి ఇది. ఇలా ఇలా ఎన్ని ఇల్లు, చుట్టూ ఇల్లులు అండి. ఇవన్నీ కూడా ఇల్లులే, ఇవన్నీ ఇల్లులే, ఇవన్నీ మంచి మంచి ఇల్లులు అండి. అన్ని ఇల్లు. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది కమర్షియల్ అండి. ఇది చిన్న షాపు పక్కన ఇల్లు కట్టుకోవచ్చు, ఇలా షాపులు కట్టుకోవచ్చు అండి. కమర్షియల్ ఇది, సెమీ కమర్షియల్ అండి. ఇది యాక్చువల్గా కమర్షియల్, ఇది షాప్ అండి. ఇది ఈ రెండు షాపులు ఇల్లులు. ఇది ఇలా పెద్ద ఇల్లులు అండి. ఇవన్నీ కూడా ఇల్లులు. ఇది షాపు. సో ఇలాగ ఇది కూడా షాపు ఇల్లు కట్టుకోవచ్చు అండి. ఇది షాప్ ఇల్లు కట్టుకోవచ్చు. North east corner, north east corner for sale అండి. ఇలాగా మంచి ఏరియా, మంచి లొకేషన్, మంచి ఏరియా. ఆనందపురం, ఆనందపురం ఇది. ఆనందపురం దగ్గర north east corner for sale ఇది ఇలాగా.
ఆ పక్క బిల్డింగ్ ఉందంటే దీనికన్నా తక్కువ అన్నాడు. కాకపోతే ఆయన ఇంజనీర్ అయినా నీకు అర్థమైందా? ఆయన ఇంజనీర్, ఆయన ఇంజనీర్ అయితే ఆయన ఇంజనీర్ కనుక్కొని నాకేంటి రాత్రి చెప్పగా తెల్లారి కొనేసుకోరు కదా.
సార్ అలా అవుతుంది ఇల్లు, ఈ టైప్లో అవుతుంది ఇల్లు. మంచి ఇల్లు అవుద్ది. క్లాస్ ఏరియా అండి, మంచి ఇల్లు. సేమ్ అది కూడా ఇదే బిట్ అండి, సేమ్ అదే బిట్ ఇది కూడా. సో ఆ బిల్డింగ్ కూడా అదే సేమ్ బిట్టు, ఇదే సేమ్ సైజ్ అండి. అది కూడా ఇదే size, same size. Anandapuram north east corner commercial and site for sale అండి. Class area. Okay.